సార్వత్రిక ఎన్నికల్లో తొలి విడత పోలింగ్ జరగనున్న పార్లమెంట్ స్థానాల్లో అధికార బీజేపీతో పాటు ప్రతిపక్ష కూటమి జోరుగా ప్రచారం చేస్తున్నాయి. ఉత్తరాఖండ్ రుద్రాపూర్లో నిర్వహించిన బీజేపీ ర్యాలీలో ప్రధానమంత్రి పాల్గొనగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వయనాడ్ నుంచి నామినేషన్ వేశారు. ఇక రాష్ట్రం విషయానికి వస్తే ఒకవైపు పెరుగుతున్న ఎండలు, మరోవైపు అడుగంటుతున్న భూగర్భ జలాలపై మూడు ప్రధాన పార్టీలు పరస్పర విమర్శలతో వాతావరణం వేడెక్కింది. ఇదిలా ఉంటే పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికల ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వరుస సభలతో ప్రచారంలో దూసుకెళ్తుంటే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న విధానాలను ఎండగడుతున్నాయి. కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కడప పార్లమెంట్ స్థానం నుంచి బరిలో నిలవడంతో ఎన్నికల సమరం మరింత ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. కాంగ్రెస్ పార్టీతో పాటు ప్రతిపక్ష ఇండీ కూటమిలోని పార్టీలకు ప్రజాస్వామ్యంపై నమ్మకం లేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరోపించారు. అందుకే వాళ్లు దేశానికి వ్యతిరేకంగా ప్రజల్ని రెచ్చగొట్టడంలో తలమునకలై ఉన్నారని అన్నారు. ఉత్తరాఖండ్ రుద్రాపూర్లో జరిగిన బీజేపీ ర్యాలీలో ప్రధాని ఈ వ్యాఖ్యలు చేశారు. అవినీతిలో కూరుకుపోయిన ప్రతిపక్షాలు నరేంద్ర మోదీని తిట్టడమే పనిగా పెట్టుకున్నాయని ఆరోపించారు. అవినీతిని అంతం చేయడమే తమ మొదటి లక్ష్యమని అన్నారు.
మిత్రులారా, 2024 ఎన్నికల్లో ఇప్పుడు స్పష్టంగా రెండు గ్రూపులున్నాయి. ఒకవైపు మేం నిజాయితీ మరియు పారదర్శకతతో ధైర్యంగా ప్రజల ముందుకు వచ్చి నిలబడ్డాం. రెండో వైపు అవినీతి పరులను, కుటుంబవాదాన్ని వారు ఏకం చేస్తున్నారు. ఈ అవినీతి పరులు మోడీని ఎంతగానో బెదిరిస్తున్నారు. రాత్రింబవళ్లూ తిడుతూనే ఉన్నారు. ఇక మీరే చూడండి, ఏం జరుగుతుందో చూడండి. మేం మీకు ఏం చెబుతున్నాం? అవినీతిని అంతం చేస్తామంటున్నాం. మరి వాళ్ళేమంటున్నారు? అవినీతి పరులను కాపాడండి అని. మీరే నాకు చెప్పండి, అవినీతి అంతం కావాలా వద్దా? అవినీతి తొలగిపోవాలా వద్దా చెప్పండి. అవినీతి నుంచి విముక్తి కావాలా వద్దా చెప్పండి. అవినీతి పరులు జైలుకు వెళ్లాలంటారా వద్దంటారా? అవినీతి పరులకు శిక్ష పడాలంటారా వద్దంటారా?
ఇది దేశం గళం. ఇక ఈ మోడీ మీ ప్రతి మాటను తప్పకుండా వింటాడు. దానికోసం తన శక్తినంతా ఉపయోగిస్తాడు. కానీ మిత్రులారా, నన్ను వాళ్ళు ఎంతగా తిట్టినా, నాపై ఎన్ని ఆరోపణలు చేసినా మోడీ వీళ్ల తిట్లకు బెదిరింపులకు భయపడేవాడు కాడు.
అసంతృప్త పార్టీలను బుజ్జగించడంలో కాంగ్రెస్ మునిగిపోయిందని ప్రధానమంత్రి అన్నారు. దేశంలో చొరబాటుదారులకు కాంగ్రెస్ అండగా నిలుస్తోందని ఆరోపించారు. దేశ ప్రయోజనాలను పక్కనబెట్టి స్వలాభం కోసం పాటుపడుతోందని అన్నారు. అదే సమయంలో బీజేపీ ప్రభుత్వం సిఏఏ చట్టం ద్వారా భారత్ను నమ్ముకున్న వారికి పౌరసత్వం ఇస్తుంటే కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తోందని అన్నారు.
కాంగ్రెస్ అసంతృప్తుల బుజ్జగింపుల ఊబిలో ఎంతగా కూరుకుపోయిందంటే అది ఒకప్పుడు దేశ ప్రయోజనం గురించే ఆలోచించలేదు. ఇక ఇదే కాంగ్రెస్ చొరబాటుదారులను ప్రోత్సహిస్తోంది. కానీ బీజేపీ ప్రభుత్వం సిఏఏ మాధ్యమం ద్వారా భారతమాతపై నమ్మకం ఉంచిన వారికి భారతదేశ పౌరసత్వం ఇస్తుంటే కాంగ్రెస్ పార్టీకి మాత్రం చాలా కష్టంగా ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న వారికి బాగా తెలుసు, పాకిస్తాన్ అలాగే బంగ్లాదేశ్ నుండి వచ్చిన శరణార్థుల్లో ఎక్కువ మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు దళిత కుటుంబాల వారే, మన సిక్కు సోదర సోదరీమణులే, బెంగాలీ సోదర సోదరీమణులే. కానీ కాంగ్రెస్ వీరికి పౌరసత్వం ఇవ్వడాన్ని ముమ్మాటికి వ్యతిరేకిస్తోంది. కాంగ్రెస్ ఎంత ఘోరంగా వ్యతిరేకించినా వాళ్ళందరికీ కూడా మోడీ గ్యారంటీ ఉంది.
కేరళలోని వయనాడ్ స్థానంలో పోటీ రసవత్తరంగా మారింది. ఇండీ కూటమిలోని మిత్రపక్షాలైన కాంగ్రెస్, సిపిఎం నుంచి ఈ ఉదయం నామినేషన్ దాఖలు చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సిట్టింగ్ స్థానమైన వయనాడ్ నుంచి మరోసారి నామినేషన్ వేయగా, సిపిఐ నుంచి యానీ రాజా నామపత్రాలు దాఖలు చేశారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ మాట్లాడుతూ దేశంలో ప్రజలు అధికార మార్పిడి కోరుకుంటున్నారని అన్నారు.
People had died. Houses have been demolished. But I did not find one person in Wayanad who was angry and blaming anybody else. They were right in front of me.
But they never, never, never let that fear, that sorrow to become anger or hatred towards anybody. I spoke about tragedy, but then you also showed me the brilliance of the people of Wayanad.
ഒരു വിവേകവും ബുദ്ധിശക്തിയും നിങ്ങൾ എന്നെ കാണിക്കുകയുണ്ടായി.
I am, like Venugopal is translating my speech, he's experienced, he's done thousands of speeches. So obviously in translation he will not be nervous.
తెలంగాణలో కేసీఆర్ పదేళ్ల పాలనలో వందేళ్ల విధ్వంసం చేశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. రంగారెడ్డి జిల్లాలోని తుక్కుగూడలో ఈ నెల 6న కాంగ్రెస్ నిర్వహించే జనజాతర సభా ప్రాంగణాన్ని సీఎం పరిశీలించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ వేల పుస్తకాలు చదివిన కేసీఆర్కు వానాకాలం ఎప్పుడొస్తుందో తెలియదా అని ఎద్దేవా చేశారు. గత వర్షాకాలంలో అధికారంలో ఉన్నది బీఆర్ఎస్ ప్రభుత్వమే అన్నది కేసీఆర్ గుర్తుంచుకుంటే మంచిదని అన్నారు.
కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది అంటున్నాడు. 80,000 పుస్తకాలు చదివిన చంద్రశేఖరరావు వానాకాలం ఎప్పుడు వస్తుంది, చలికాలం ఎప్పుడు వస్తుందో నీకు తెలియకుండా పోయిందా? జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వానాకాలం, నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి చలికాలం. కాంగ్రెస్ ఎప్పుడు అధికారంలోకి వచ్చింది? డిసెంబర్ 7 తారీఖు నాడు వచ్చింది. చలికాలంలో వానలు పడతాయా సార్? ఒకవేళ వేసుకున్నప్పుడు వాన పడ్డట్టు అనిపిస్తే నాకు తెలియదు. మరి July, August, September, October, November, December 7 తారీఖు మేము ప్రమాణ స్వీకారం చేసే వరకు తమరే ముఖ్యమంత్రిగా ఉంటిరి, తమరి ప్రభుత్వమే అధికారంలో ఉండే. మరి తమరి పాపాలకే కదా వరుణదేవుడు భయపడిపోయి వానలు గురవక కరువు వచ్చింది. నీ వారసత్వంగా కరువుతో పాటు 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు కూడా మాకు అప్పచెప్తే ఆ రోజు నుంచి రోజుకు 18 నుంచి 20 గంటలు మేము కష్టపడి దీన్ని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాము. నువ్వు చేసిన పాపాలను మా ఖాతాలో రాయాలని మీరు ప్రయత్నించడం ఏమన్నా మర్యాదగా ఉన్నదా చంద్రశేఖరరావు గారు? నేను ఒక్కటే అడగదలుచుకున్నా, ఏరా రాము వానకాలం అంటే నీకు తెలియదా అంటే అదెందుకు తెలియదు సార్, చలికాలంలో వస్తుందని వెనకటికి కూడా భలే చెప్పిండంట. చంద్రశేఖరరావు గారు కూడా గట్లే చలికాలంలో వచ్చి ఇప్పుడు ఎండాకాలంలోకి అడుగు పెడుతున్నాం. మేము వచ్చింది ఎప్పుడు, వానలు రాకపోయేప్పుడు, కరువు మేము ఎప్పుడు తెస్తుంది? నీవు చేసిన కర్మ మాకు తగులుకున్నది.
ఎన్నికల వేళ తాగు సాగునీరుపై అధికార ప్రతిపక్షాల మధ్య విమర్శలు ప్రతి విమర్శలు జోరుగా సాగుతున్నాయి. ఈ ఉదయం కేటీఆర్ తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ హైదరాబాద్లో గత 10 ఏళ్లలో తాగునీటి కష్టాలు లేవని, ఇప్పుడు మాత్రం ట్యాంకర్ల దందా జోరుగా నడుస్తోందన్నారు. మారుమూల తండాలకు సైతం తాగునీరు అందించిన ఘనత కేసీఆర్దేనని అన్నారు. పార్టీ గేట్లు ఎత్తడంపై కాకుండా ప్రాజెక్టుల గేట్లు ఎత్తడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి పెడితే బాగుంటుందన్నారు.
మంచినీళ్ళు మహాప్రభు అని చెప్పి జనం గోల చేస్తుంటే రేవంత్ రెడ్డి గారేమో గొంతు చించుకొని బూతులు తిట్టే పనిలో ఆయన బిజీగా ఉన్నాడు. ఓవైపు రైతుల పొలాలు ఎండుతున్నాయి, ప్రజల గొంతులు ఎండుతున్నాయి, చుక్క నీటి కోసం ప్రజలు అల్లాడుతున్నారు, దూపతో ఏడుస్తున్నారు పట్టణాల్లో. ఆడబిడ్డలు మళ్ళీ బిందెలు పట్టుకొని రోడ్డుకెక్కే రోజులు వచ్చినాయి. ఖాళీ బిందెలతో మంచినీళ్ళ కోసం తిప్పలు పడుతుంటే మహిళలేమో ఖాళీ బిందెలతో రోడ్ల మీద యుద్ధాలు చేస్తుంటే ముఖ్యమంత్రి గారేమో లంక బిందెలు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఈ అసమర్థ ప్రభుత్వానికి, అసమర్థ ముఖ్యమంత్రి గారికి ధనవనరులను ఢిల్లీ తరలించడంలో ఉన్న శ్రద్ధ జలవనరులను తరలించడంలో మాత్రం లేదు అనేది విస్పష్టంగా ఇవాళ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది. మేము 10 ఏళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో. 10 ఏళ్లలో కేసీఆర్ గారి నాయకత్వంలో మారుమూల తాండాల్లో కూడా తాగునీటి కోసం తన్లాట లేకుండా చేసినాం, బ్రహ్మాండమైన వ్యవహారం చేసినాం. హైదరాబాద్లో ఎన్నడూ కూడా ఒక్కరోజు కూడా నీటి బొట్టు కోసం అల్లాడే పరిస్థితి కేసీఆర్ గారు ఉన్నప్పుడు లేదు. కానీ ఇవాళ అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం దిగిపోగానే మళ్ళీ మాయమైన ట్యాంకర్లన్నీ హైదరాబాద్లో కాంగ్రెస్ పాపం వల్ల హైదరాబాద్లో గల్లీ గల్లీ తిరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్లో ఈరోజు ప్రతి గల్లీలో రాత్రింబవళ్ళు ట్యాంకర్ల చప్పులు వినబడతా ఉన్నాయి. ట్యాంకర్ల దందా జోరుగా నడుస్తున్నది. ఇన్వర్టర్లు, జనరేటర్లతో పాటు ట్యాంకర్ల దందా బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నది. దారుణం ఏంటంటే ప్రజలు 3-4 రెట్లు ఎక్కువ రేటు పెట్టి, గతానికంటే ఇప్పటికీ 3-4 రెట్లు ఎక్కువ పైసలు పెట్టి ఇవాళ ట్యాంకర్లు బుక్ చేసుకొని కొనుక్కోవాల్సిన దుస్థితి వచ్చిన మాట వాస్తవం. హైదరాబాద్లో ఎవరిని అడిగినా, మీరు కూడా హైదరాబాద్లో ఉంటారు అందరూ, ఎవరిని అడిగినా చెప్తారు ఈ మాట. ఆనాడు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంచినీళ్లను మానవ హక్కుగా గుర్తించి 38,000 కోట్ల రూపాయలతో రూరల్ ఏరియాలో మిషన్ భగీరథ చేపట్టినాం. దాదాపుగా మళ్ళీ వేల కోట్ల రూపాయలతో హైదరాబాద్ పట్టణానికి కూడా రాబోయే 50 ఏళ్ల పాటు ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫింగ్, వాటర్ స్కేర్సిటీ లేకుండా చేసే ప్రయత్నం చాలా బ్రహ్మాండంగా చేసినాం. మరి దాన్ని నిర్వహించే సమర్థత కూడా ఈ ప్రభుత్వానికి లేదు. కనీసం మిషన్ భగీరథ లాంటి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ నిర్మాణం చేసి వాళ్ళ చేతుల్లో పెడితే దాని నిర్వహణ కూడా చేతగాని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వాళ్ళ అనాలోచిత ప్రణాళిక లేని, అవగాహన లేని విధానాల వల్ల ఇవాళ ఎండాకాలం ఇంకా ఇప్పుడే ప్రారంభమైంది, మార్చ్ ముగిసింది, ఇప్పుడు ఏప్రిల్లో అడుగుపెట్టినాం, ఇంకా మే జూన్ ఇంకా తీవ్రం ఉంటుంది. ఇప్పటికే ఎండాకాలం ఆరంభంలోనే తాగునీటి కోసం తన్లాట అనేది తారాస్థాయికి చేరుకున్నది. మేమేమో 24 గంటలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలకు 24/7 కరెంట్ ఎట్లు ఇవ్వాలి, తాగునీరు ఎట్లు ఇవ్వాలి, రైతులకు సాగునీరు ఎట్లు ఇవ్వాలని మేము ఆలోచన చేసినాం. కానీ వీళ్ళ ఆలోచన ఎట్లుందంటే వచ్చిందే అబద్ధాల పునాదుల మీద వచ్చినారు. 100 రోజుల్లో ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి అబద్ధాల పునాదుల మీద గద్దెకెక్కి వీళ్ళు 24 గంటలు ఒకటే పని చేస్తున్నారు. ఎవరిని గుంజాలి, బీఆర్ఎస్ని ఎట్లా దెబ్బకొట్టాలి, ఎవరిని బెదిరించాలి, ఢిల్లీకి ఎన్ని సూట్ కేసులు పంపించాలి, ఇదే ఆలోచన తప్ప ఇవాళ రైతుల గురించి కానీ ప్రజల గురించి కానీ కనీస పట్టింపు కూడా ముఖ్యమంత్రి గారికి లేదు.
అటు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై కూడా రాష్ట్రంలో రాజకీయ పార్టీల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు కొనసాగుతున్నాయి. ఈ ఉదయం బీజేపీ ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐతో పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
ప్రజల దృష్టి మళ్లించేదానికి మోదీ అభివృద్ధి ఎజెండా, మోదీ సాధించిన విజయాలు, 10 సంవత్సరాల వారి పనితీరు ప్రజల్లో చర్చనీయాంశం కాకుండా, ఎన్నికలు ప్రభావితం కాకుండా కుట్రపూరితమైనటువంటి చర్యలకు రేవంత్ రెడ్డి గారు కూడా తెరలేపారని చెప్పి భావిస్తా ఉన్నారు. ఎందుకంటే మొన్నటి వరకు అధికారంలో రాగానే కాళేశ్వరం అవినీతి కుంభకోణం ఎత్తుకున్నారు. చివరికి దర్యాప్తు వచ్చేసరికి ఇంతవరకు ఆ దర్యాప్తు ప్రారంభం కూడా కాలేదు. ఆ తర్వాత ధరణి అన్నారు, ఒక కమిటీ వేశారు, అది కూడా మసిపూసి మాడికాయ చేశారు. డ్రగ్స్, మద్యం కుంభకోణాలు, ఆ తర్వాత విద్యుత్ కుంభకోణాలు, ఆ కొనుగోలులో జరిగినటువంటి అవినీతి, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ పేరు మీద రోజువారీగా మరి పతాక శీర్షికల్లో వాళ్ళ వార్తలు వస్తున్నాయి. ఆ యొక్క దర్యాప్తులో పబ్లిక్ డొమైన్లో వచ్చినటువంటి వార్తలు, అంశాలు చూస్తూ ఉంటే దిగ్భ్రాంతి కల్పిస్తూ ఉన్నాయి. మరి అటువంటి గంభీరమైన సమస్యను సూత్రధారులను ఎవరిని కూడా మరి అందులో పరిగణలోకి తీసుకోకుండా కేవలం మరి అసలు దోషులను తప్పించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మసిబూసి మాడిగా చేస్తున్నట్టుగా ఇవాళ భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం 2014 బీఆర్ఎస్ ప్రభుత్వము, టీఆర్ఎస్ ఆనాడు కేసీఆర్ యొక్క హయాంలోనే మరి మొదలైనటువంటి ఈ యొక్క ట్యాపింగ్ అనేది 2023 వరకు, అంటే 2014 నుంచి 23 వరకు, అంటే
మరోవైపు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. కడప పార్లమెంట్ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆ రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పోటీ చేస్తున్నారు. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకుని కడప ఎంపీ అభ్యర్థిగా తాను ఎందుకు పోటీ చేస్తున్నానో షర్మిల వివరించారు.
షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా నేను నిలబడబోతున్నాను. ఈ నిర్ణయం తీసుకోవడం నాకు సులువైంది కాదు. ఈ నిర్ణయం నా కుటుంబాన్ని నిలువున చీలుస్తుంది అని తెలిసి కూడా తీసుకున్న నిర్ణయం. ఈ నిర్ణయం వల్ల రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎంతో మంది ఏ వైపు వెళ్లాలో ఏం చేయాలో తోచని స్థితిలో ఉంటారు అని తెలిసే తీసుకున్న నిర్ణయం.